సో అది ఇంతకుముందు కలెక్టర్ మాట్లాడుతూ చెప్పారు. సో సంగారెడ్డిలో రియాక్టర్ పేలుడికి 7 చనిపోయారు, మరో 25 మంది కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం ఉందంటూ తెలుస్తోంది. సో కాపాడాలంటూ కార్మికులు చేసిన ఆర్తనాదాలు అందరినీ కదిలించి వేశాయి. ప్రమాద సమయంలో కంపెనీలో 50 మంది కార్మికులు అక్కడ పనిచేస్తున్నట్టుగా సమాచారం. శిథిలాలు తప్ప ఏమీ కనిపించట్లేదు. ఎంత ప్రమాద సంభవించిందో ఒక్కసారి మనం ఈ దృశ్యాలు బట్టి అర్థం చేసుకోవచ్చు. మాడి మసైపోయారు. సంగారెడ్డి జిల్లాలో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలి 7 సజీవ దహనమయ్యారు. మరో 25 మంది తీవ్ర గాయాలతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. చందాపూర్ శివార్లో జరిగిన ఘోర ప్రమాదం అంతులేని విషాదాన్ని నింపింది. పరిశ్రమలు ఎక్కువగా ఉండే సంగారెడ్డి జిల్లాలో ఊహించని ప్రమాదం వెన్నులో వణుకు పుట్టించింది. హత్నూర్ మండలం చందాపూర్ గ్రామ శివారు ప్రాంతంలోని ఒక కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలింది. పరిశ్రమలో కార్మికులు పనిచేస్తున్న సమయంలోనే రియాక్టర్ పేలడంతో ప్రాణ నష్టం సంభవించింది. ఈ ఘటనలో 7 కార్మికులు సజీవ దహనమైపోయారు. 25 మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. స్థానికులు, ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు ఇచ్చిన సమాచారంతో ఫైర్ సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడ్డ కార్మికుల్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. రియాక్టర్ పేలిన ఘటనపై విచారణ జరుపుతున్నారు. ఫ్యాక్టరీలోకి ఎవ్వరినీ అనుమతించటం లేదు. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో 50 మంది కార్మికులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రమాదం జరగడంతో కాపాడండి కాపాడండి అంటూ కార్మికుల ఆర్తనాదాలు మిన్నంటాయి. మృతుల్లో ప్లాంట్ మేనేజర్ రవి కుమార్ ఉన్నట్టుగా కూడా సమాచారం. వెంటనే మంత్రులు దామోదర రాజనరసింహ, కొండా సురేఖ స్పాట్కి చేరుకున్నారు. ఘటనకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రియాక్టర్ పేలిన ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహాయక చర్యలు పర్యవేక్షించాలని ఫైర్ డీజీని ఆదేశించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.